మండల వ్యాప్తంగా ఆయా గ్రామాలలో వినాయక నిమజ్జన శోభయాత్రలు సోమవారం నాడు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన కొల్చారంలో శోభయాత్రకు ఏర్పాటు చేసిన రథాల అలంకరణ శోభాయమానంగా ఉండి పలువురిని ఆకట్టుకుంది. గ్రామంలో చాలా మంది యువకులు డెకరేషన్ పనిలో మంచి నైపుణ్యం సాధించి అనేక శుభకార్యాలలో డెకరేషన్ పనులు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. దాంతో డెకరేషన్ తమ చేతిలో పని కావడం, డెకరేషన్ చేసే యువకులు ప్రత్యక్షంగా పలు మంటపాలలో సభ్యుల మూలంగా ఒకరిని మించి మరొకరు వినాయక శోభయాత్ర రథాలను అందంగా అలంకరించారు. కాగా గ్రామ ప్రధాన వీధుల గుండా వినాయక శోభయాత్ర సాగిస్తూ డప్పు చప్పుల్లో డీజే పాటలకు అనుగుణంగా యువకులు నృత్యాలు చేస్తూ చూపరులను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో వినాయక మండలి సభ్యులు, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.